హాయ్ అండి, welcome to our channel. వినాయకుని మంగళ హారతి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదుతులివ్వరే, మూషికా వాహనుకి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషికా వాహనుకి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదనా సదనుకి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. ప్రియ మంగళమణి పాడరే మన గణనాథునకు. Thank you for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.